శాఖ ములుగు జిల్లా పక్షాన విద్యా రూప దుస్తుల పంపిణీ కార్యక్రమానికి జిల్లాలోని వివిధ శాఖాధికారులను ముందు వరుసలో కూర్చోవలసిందిగా కోరుతూ మినిస్టర్ గారికి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సత్కారం చేస్తూ ఉన్నారు.
మళ్ళీ మన ఊర్లో ఫస్ట్ క్లాస్ నుంచి మళ్ళీ అదే స్కూల్లో పక్కన చదువుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని మరి ఒక మంచి ప్రణాళిక సీఎం రేవంత్ రెడ్డి గారు, సంబంధిత శాఖ, మా సెక్రటరీస్, మేమందరం, మనకి ఇంతకు ముందు కూడా కరుణ గారు విద్యాశాఖ కమిషనర్గా ఉండే, ఇప్పుడు నా దగ్గర సెక్రటరీగా ఉంది. మనకు వరంగల్ జిల్లాకు కూడా ఒకప్పుడు కలెక్టర్గా పనిచేసారు. వారందరి ఆలోచన, సీఎం గారి ఆలోచన అంతా ఒక కొత్త విధానాన్ని రూపొందించుకున్నాం. రాబోయే కాలంలో కూడా ఇంకా కొంచెం మహిళలకు బర్డన్ తప్పి పిల్లలందరూ కూడా పుట్టిన సంవత్సరం పిల్లగాడు కూడా ఎక్కడ ఉండాలనేటువంటి దానికోసం కూడా ఒక ఒక క్రష్ లాంటిది కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. అవన్నీ కూడా మహిళలను ఫ్రీగా చేస్తే వాళ్ళు వాళ్ళ ఉపాధి వాళ్ళకు వస్తుంది, నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు. ఇప్పుడు ఒక అబ్బాయి కోసం అవసరమైతే పిల్లోడు బడికి పోకుండా కాపలా కాయాల్సి వస్తుంది, లేదా అమ్మ కూలికి పోకుండా కా ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. అట్లా వాళ్ళు ఒక నాలుగు ఐదు వందల రూపాయలు లాస్ అవుతుంటారు పర్ డే. కాబట్టి అట్లాంటివి కూడా లేకుండా మరి కొత్తగా కూడా ఇవాళ నర్సరీ స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది. బొమ్మలు, పుస్తకాలు, ఆట వస్తువులు, మంచి ప్రియదర్శిని అయినటువంటి నోట్ బుక్స్, ఇట్లా బుక్స్ ఇవన్నీ కూడా తయారు చేయించి ఆ నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మరి ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వారు అందరూ సక్రమంగా నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా టీచర్స్ అందరూ కూడా, సరే మీకు కూడా బదిలీలు అవి ఇవి అన్ని నెల రోజులు ఉండొచ్చు, ఈ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచండి. ఎందుకంటే టూ మంత్స్ దాదాపుగా రెండు నెలలు అయింది మనం స్కూల్ వదిలిపెట్టి, ఎక్కడ పాములు ఉన్నాయో, ఎక్కడ తేళ్లు ఉన్నాయో, ఎక్కడ జర్రి ఉందో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రత, క్లాస్ రూమ్లలో కూడా నీట్గా ఉంచడం, అవసరమైతే అన్ని ఒకసారి, అవసరమైతే కాదు ఖచ్చితంగా కడిగించడం, మరి డెటాయిల్ బ్లీచింగ్ ఏదో ఒకటి వేసి నీట్గా చేసి అలాంటి సందు సందులో కూడా ఖచ్చితంగా వన్ డే దానికోసం మీరు కేటాయించుకోండి. చాలా స్కూళ్ళలో మరి భోజనాల కాడ జర్రి పడ్డ ఈ రోజు నుంచి ఈమె మరి నర్సరీ స్కూల్కి వస్తుంది. అంగన్వాడీ సెంటర్ దగ్గర నడిచేటువంటి nursery school student A B C D నేర్చుకుంటుంది. ఓకే, ఏం పేరు నీ పేరు?